హరిద్ర గణపతి యొక్క పరమార్థం. తారకాసురుడు, కమలాక్షుడు, విద్యున్మలి అనే ముగ్గురు రాక్షసులను సంహరించుటకు పరమేశ్వరుడు బయలుదేరాడు. భూమి రథముగా, సూర్యచంద్రులు రథచక్రాలుగా, వేదములు గుర్రాలుగా, బ్రహ్మ సారథిగా, మేరుపర్వతం విల్లుగా, ఆదిశేషుడు అల్లిత్రాడుగా, శ్రీ మహావిష్ణువు నారాయణాస్త్రంగా మారెను. ఈ ముగ్గురు రాక్షసులను ఒకేసారి సంహరించాలి. లేకపోతే ఒకరిని చంపినా తిరిగి మరలా బ్రతుకుతారు. ఆ విధంగా వారు వరం పొందారు. కానీ ఆ ముగ్గురు రాక్షసులు ఒక వరుసలో ఉండుటలేదు. ఆ సమయంలో నంది మూడు కొమ్ములతో ముగ్గురిని ఒక వరుసలో నిలబెట్టగా పరమేశ్వరుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆ రాక్షసులను చంపెను. అస్త్రము దాటికి నంది యొక్క మూడవ కొమ్ము అనగా మధ్య కొమ్ము భూమి మీద పడిపోయినది. ఆ ఈ నంది కొమ్మును వెతకటానికి గణపతిని శివుడు భూమి మీదకు పంపించాడు. గణపతి ఎంతో ప్రయాసపడి ఆ నంది కొమ్మును వెతికి తీసుకుని వచ్చి నందికి ఇచ్చెను. ఈ విషయం తెలిసి పరమశివుడు సంతోషించి నంది కొమ్ము భూమి మీద ఉండాలని, అది పసుపు కొమ్ముగా పేరు పొంది ప్రతి ఇంటా శుభకార్యాల్లో ముందుగా దీనిని దంచి పసుపుగా వాడుకోవాలని వరమిచ్చాడు. గణపతి ఎంతో ప్రయాసపడి నంది కొమ్మును వెతికి తీసుకువచ్చినందుకు ఆ పసుపుతో తయారు చేసిన హరిద్ర గణపతికి ప్రథమ పూజ జరగాలని శాసించాడు పరమశివుడు.